Hindu బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ యాభై రెండవ సర్గము. వశిష్ఠ మహర్షి తన ఆతిథ్యమును స్వీకరింపమని విశ్వామిత్రుణ్ణి ఆహ్వానించుట. గొప్ప బలసంపన్నుడైన విశ్వామిత్రుడు ఆ ఆశ్రమమును దర్శించి ఎంతయూ సంతసించెను. అనంతరము ఆ మహావీరుడు మహాతపస్వి అయిన వశిష్ఠునకు ప్రణమిల్లెను. మీ వన వృక్షములు పుష్పఫల శోభితములే గదా అని ఆ మహర్షిని ప్రశ్నించెను. అంతటా వశిష్ఠుడు ఆ అందరును కుశలమే అని మహారాజుతో నుడివెను. బ్రహ్మసుతుడును జపతపస్సంపన్నుడును అయిన వశిష్ఠుడు సుఖాసీనుడై ఉన్న విశ్వామిత్ర మహారాజు ఇట్లడిగెను: ఓ మహారాజా, నీవు కుశలమే గదా? ధార్మికుడవై ఓ వీరా, రాజవృత్తిని అనుసరించి ధర్మముగా ప్రజానురంజకముగా పరిపాలించుచున్నావా? నీ భృత్యులను చక్కగా పోషించుచున్నావా? వారు రాజశాసనములను బాగుగా నడుపుచున్నారా? ఓ శత్రుమర్దన, నీ శత్రువులందరినీ జయించితివా? ఓ పరంతప నరశ్రేష్ఠ పుణ్యమూర్తి, నీ చతురంగ బలములు దృఢముగా ఉన్నవా? నీ ధనాగారమును సురక్షితంగా ఉన్నాయా? నీ మిత్రులు, పుత్రులు, పౌత్రులు కుశలమే గదా? మహాబలశాలి అయిన విశ్వామిత్రుడు వశిష్ఠ మహర్షితో అందరునూ కుశలమే అని సవినయముగా పలికెను. ఆ ధర్మమూర్తులిద్దరునూ మిక్కిలి సంతుష్టులై పరాత్పర ప్రీతికరముగా చక్కని కథా ప్రసంగములతో చాలా సమయము గడిపిరి. ఫలితముగా వారిలో ఆత్మీయత పెంపొందెను. ఓ రఘునందన, కథా ప్రసంగములు అనంతరము వశిష్ఠ మహర్షి దరహాసము చేయుచు విశ్వామిత్రునితో ఇట్లనెను: ఓ మహాబలశాలి, సాటిలేని వాడివై నీకును నీ చతురంగ బలములకును తగు విధముగా ఆతిథ్యమును ఇయ్యదల్చితిని. దయతో స్వీకరింపుడు. పూజ్యుడైన ఓ మహానుభావ, నేను సంకల్పించిన ఈ అతిథి సత్కారములను గ్రహింపుడు. నీవు మహారాజువు, ఉత్తముడవైన అతిథివి, మాకు అవశ్యము పూజ్యనీయుడువు. వశిష్ఠుడు ఇట్లు పలికిన పిదప ప్రజ్ఞావంతుడగు విశ్వామిత్ర మహారాజు, నీ ప్రియవచనములే మాకు సంతృప్తిని గూర్చినవి, అవియే మాకు అతిథి సత్కారములు. ఓ పూజ్య మహర్షి, మీ దివ్య దర్శనము చేత పాద్యములతోడను ఆచమనీయములతోడను మీ ఆశ్రమమున లభించు ఫలములతోడను పూజార్హుడవైన నీవు మమ్ము సత్కరించితివి. నీకు నా నమస్కారములు. నీ ఎడ మిత్రభావమును చూపుము. వెళ్ళుటకు నాకు ఆజ్ఞనివ్వము. ఇట్లు పలుకుచున్న మహారాజును ధర్మాత్ముడు ఉదారబుద్ధి గలవాడు అయిన వశిష్ఠుడు తన ఆతిథ్యమును స్వీకరించుటకై పదే పదే విశ్వామిత్రుణ్ణి అభ్యర్థించెను. అంతటా ఆ గాధినందనుడు వశిష్ఠ మహర్షి యొక్క అభ్యర్థనను ఆమోదించుచు, ఓ మునీశ్వర, మీ ఇష్టానుసారమే కానిండు అని పలికెను. విశ్వామిత్రుడు ఇట్లు పలుకగా తపశ్రేష్ఠుడగు మహాతేజస్వియు మిక్కిలి పుణ్యాత్ముడు అయిన వశిష్ఠుడు సంతసించిన వాడై పలు వన్నెలు గల కామధేనువును పిలిచెను. చిత్రవర్ణములు గల ఓ కామధేను, ఇచ్చటికి త్వరగా రమ్ము, నా మాట వినుము. సైన్యములతో పరివారములతో గూడి విచ్చేసిన ఆ రాజర్షికి తగిన విధముగా భోజన సత్కారములను చేయదలచితిని. తగు ఏర్పాట్లను చేయము. ఓ కామధేను, నా మాటను నిలుపుటకై ఎవరెవరికి ఏది కావలెనో తదనుగుణంగా షడ్రసోపేత భోజన పదార్థములను సమృద్ధిగా శీఘ్రమే వర్షింపుము. ఓ శబల, రుచికరములైన అన్నపానాదులతో లేహ్య చోష్యములతో గూడిన ఆహార పదార్థములను అన్నింటినీ త్వర త్వరగా సృష్టింపుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే ద్వంపంచాశ సర్గః.